అందరికీ జైభీం. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. మనం ఇంకా జగన్ రెడ్డిని అసలు ఆ పార్టీని సపోర్ట్ చేయకూడదు. అలాంటి వాడికి సపోర్ట్ చేస్తే, నేను అలాంటి వాడికి సపోర్ట్ చేశానా? ఏం చేశాడు నన్ను? 22 రోజులు జైలు, 30 కేసులు, ప్రతిరోజు వాయిదాలు, రౌడీ షీటర్ అనే ముద్ర, 2 హత్యా ప్రయత్నాలు. అంటే అలాంటి వ్యక్తులకు కనుక మనం సపోర్ట్ చేస్తే దేవుడు మనకి ఇచ్చే పనిష్మెంట్ ఇలాగ ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఉండండి. అలాంటి వాడికి సపోర్ట్ చేసిన మరొకటి గతి ఏమైందో చూడండి మీరు ఒకసారి. ఇవే నా చివరి ఎన్నికలు, kodali nani. అలాంటి వాడికి అంటే నేను ఒక 8 నెలలు సపోర్ట్ చేసినందుకే నా పరిస్థితి అన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. అదే జగన్ రెడ్డికి 5 సంవత్సరాలు సపోర్ట్ చేశాడు మా గుట్కా అన్న. సపోర్ట్ చేయడం వల్ల ఇటు బతికేమైపోయింది చూడండి ఒకసారి. తనకి ఇవే చివరి ఎన్నికలని మాజీ మంత్రి kodali nani తెలిపారు. 2029 ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు. ప్రస్తుతం నా వయసు 53 ఏళ్ళు, మళ్ళీ పోటీ చేసేసరికి 58 ఏళ్ళు వస్తాయి. ఆ వయసులో నేను ఎన్నికల్లో పోటీ, 58 ఏళ్ళకే ముసలోడు అయిపోతావా అన్న? అరే అరే అరే, నువ్వు మొన్నటిదాకా chandrababu naidu గారిని ముసలోడని అదని ఇదని మాట్లాడేవాడివి. ఆయనకి 70 దాటిన కింగు నిచ్చిన అమాంతం ఇలా వాగేస్తున్నాడు పైకి. రోజుకు 3 మీటింగ్లు హెలికాప్టర్ మీద, ఒక మీటింగ్ ఆ జిల్లాలో, ఒక మీటింగ్ ఈ జిల్లాలో, సాయంత్రం ఇంకో మీటింగు. <laughs> చూసావా నీ బతికేమైపోయిందో కొడాలి? నువ్వు ఆ పెద్ద ఆయన్ని నువ్వు చాలా విమర్శించావు, పెద్ద ఆయన గురించి నోటు కొచ్చినట్టు వాగావు. అయిపోయింది నీ బతికి ఎండ్ కార్డు. ఆఫ్టర్ ఆల్ ఒక 5 సంవత్సరాలు పనిచేసావు నువ్వు. 40 సంవత్సరాల నుంచి ఎడతెగ్గకుండా పనిచేస్తున్నాడు ఆయన. 14.5 సంవత్సరాల ముఖ్యమంత్రి. అర్థమైందా? ఎదుటోడికి మంచి చెప్తే దేవుడు వాళ్ళ చల్లగా చూస్తాడయ్యా అలాంటి వాళ్ళని. ఎగిరెగిరి పడ్డావు, 5 సంవత్సరాలతో సినిమా మొత్తం క్లోజ్. ఏదో అనారోగ్యం అన్నారు, ఆ అనారోగ్యం నుంచి కోలుకోవాలని కోరుకుంటున్నాను నేను. కానీ అయిపోయింది కానీ నీ చరిత్ర. ఎందుకంటే నువ్వు ఎందుకు ఆపేస్తున్నావు నాకు తెలుసు. 2024లో వచ్చేది టీడీపీ జనసేన కూటమి. తొక్కిపెట్టే నార తీసేస్తానని నీకు భయం వేసింది. నారా లోకేష్ గారు ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చారు, కడ్రాయర్తో నడు రోడ్డు మీద నడిపిస్తానని. ఎవరింట్లో ఆడవాళ్ళ గురించి ఎవరెవరి గురించో నువ్వేం మాట్లాడావో అంతా రికార్డ్ అయి ఉంది. ఈరోజు నేను రాజకీయాలు వదిలేసి పారిపోతాను, నేను రాజకీయాలు చేయట్లేదు, నేను అది వదిలేశాను, నేను ముసలోడిని అయిపోయాను, నాకు నీరసంగా ఉంది, నాకు దగ్గు వస్తుంది అంటే చేసిన పాపాలు పోతాయా కొడాలి? చేసిన పాపాలు ఊరికే పోతాయా? నీకు దేవుడు పనిష్మెంట్ ఇది. నువ్వు 2029 కంటెస్ట్ చేయలేకపోతున్నావు అంటేనే 74 సంవత్సరాలు పెద్ద అయినా ఇంకొక 4-5 ఎలక్షన్లు చూస్తాడైనా. ఎక్కడన్నా అలుపు ఎప్పుడైనా చూసావు నువ్వు? నువ్వు నిలబడి మాట్లాడటానికి నిలబడలేక పక్కనున్న బెంచ్కి జారపడిపోతావు నువ్వు. అర్థం చేసుకోవాలి. నోరు ఉంది కదా అని కుక్క మురిగినట్టు మురిగితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? దెబ్బకు పరిగెడుతున్నావు చూసావా? ఒక్క ఎలక్షన్ తర్వాత 2020 58 ఏళ్ళకి పని చేయలేకపోతాడట. అయిపోయిందంట సినిమా. అప్పుడు 59 వస్తే నేను పని చేయలేను అంటున్నాడు. అప్పుడు 59 వస్తాయి, కానీ వచ్చే సంవత్సరానికి 54 కదా, అప్పుడు పని చేయందా. కానీ 58 వచ్చాక ఆగిపోతుంది. కానీ భయపడ్డాడు మనోడు. నారా లోకేష్ గారిని భయపెడద్దామని చూశాడు. నారా లోకేష్ గారిని ఏదో చులకం చేసి పప్పు గిప్పు అని మాట్లాడితే భయపడిపోతాడేమో ఆయన అనుకున్నాడు. ఉచ్చ పోయించేశాడు కొడాలి నానికి. ఎర్ర బుక్కుతో ఆయన అక్కడ గుడివాళ్ళు ఆయన మాట్లాడుతూ ఉంటే ఉచ్చ పడిపోయింది. దీనికి దెబ్బకు స్టేట్మెంట్, రిటైర్మెంట్ అట. ఏది 53 ఏళ్ళకి. గవర్నమెంట్ ఎంప్లాయీలకే 60 ఏళ్ళు ఉంటుంది కొడాలి. కనీసం పోనీ 60 వచ్చాయి కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నేను కూడా సమానం రిటైర్ అయిపోతున్నానంటే పోనీ ఏదోలే అనుకుందాం. నువ్వు ఎలక్షన్ మారుతుంది అనగానే 2024 ఎలక్షన్ దగ్గరకు వచ్చిన వెంటనే నువ్వు రిటైర్మెంట్ ప్రకటించావంటే తోక ముడిచి పారిపోతున్నట్టు కదా ఇది. నారా లోకేష్ అనే వ్యక్తిని చూసి నువ్వు అమాయకుడు అమాయకుడు అన్నవాడే పరిగెట్టెత్తున్నాడు చూడు నేను రాజకీయాల్లోంచి బయటికి. దీన్ని అంటారు డెస్టినీ అని. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఈ కొడాలి నాని కూడా ఒక ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే బతుకు ఎలా బస్ స్టాండ్ అయిపోద్దో తెలియజేయడానికి. ఆల్రెడీ పేరుని నేను రిటైర్ అయిపోయినా అన్నాడు. బాబు నేను ఉండను రాజకీయాల్లో, నేను చేసిన పనులకి నేను మాట్లాడిన మాటలకి గవర్నమెంట్ మారిందంటే బొక్కలో దోసేస్తారు. ఇప్పుడే రిటైర్ అయిపోతే ఏదో ఒకటి కాంప్రమైజ్ చేసేసుకుందాం ఎలక్షన్ అయిన వెంటనే. chandrababu naidu గారు ఎలాగ పెద్ద అయినా ఆయన ఏదైనా అంటే కొంచెం కరిగిపోతాడు. ఏమంటే పలానా ఇలా ఇలా జరిగిందండి అప్పుడు దయచేసి నన్ను క్షమించండి, ఇప్పుడు నేను రాజకీయాలు కూడా వదిలేసానండి, బయటకు వచ్చానండి, నన్ను ఏమనకండి అనేది బతులాడుకుందాం అనుకున్నాడు. ఓ పక్కన మంత్రులు రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నారు, మరో పక్కన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు పార్టీ మారి టీడీపీలోకి వచ్చేస్తున్నారు, మరో పక్కన ఎంపీ బాలశౌరి గారు లాంటి వాళ్ళు పార్టీ మారి జనసేనలోకి పోతున్నారు. కళ్ళ ముందు పతనం కనిపిస్తుంది కదండి. ఇంకా ఏం మబ్బులేస్తారు నాకు అర్థం కాదు. మొత్తం పతనం, కుటుంబం అంతా వదిలేసిపోయింది. ఆ పార్టీలో నమ్మకమైన వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి పెద్దలు జగన్ రెడ్డి కోసం గోతులో నూతులు ఎక్కడ దూకమంటే అక్కడ దూకుతాననే అంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ మొత్తం వదిలేశారు. అరే అధికారంలో ఉండగానే ఏకాకి అయిపోయాడు జగన్ అన్న. ఇంకా అతని గురించి ఏం ఆలోచిస్తారండి? ఇంకా ఏం ఆశలు ఉన్నాయి మీకు? ఒకసారి ఆలోచించండి బాబు. అయ్యా అందరికీ జైభీం. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. ఇదే మా వాడు, ఇది మళ్ళీ కేకలు మామూలు అలవాటే కదా. ఒక కామెడీ చేసేటండి,
బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా?
సెక్రటేరియట్ తాకట్టేటండి జగన్ రెడ్డి. అంటే సెక్రటేరియట్ అంటే ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి కుర్చీ ఉంటుంది కదండి, ముఖ్యమంత్రి కూర్చునే రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్ కూడా తాకట్టేసాడట, ఆ బిల్డింగ్ కూడా తాకట్టేసాడట. chandrababu naidu గారిని వాగేవాళ్ళు అండి వీళ్ళందరూ కూడా, పనికిమాలిన వాళ్ళందరూ. chandrababu naidu గారు అక్కడ ఏం కట్టలేదు, అంతా గ్రాఫిక్సే అని. ఏమంటే గ్రాఫిక్స్ కావాలన్నా 390 కోట్లు అప్పిస్తారా? ఇది గ్రాఫిక్ చేసిన బిల్డింగ్ చూపిస్తాను. ఆయన కట్టిన బిల్డింగ్ని వీళ్ళు వచ్చి తాకట్టు పెట్టుకున్నారంటండి. తాకట్టు పెట్టుకున్న ఆ డబ్బులతో ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, 30 రూపాయలు ఇస్తున్నాం అని మోసం చేస్తున్నారు. ఇంతకన్నా సిగ్గు ఇంకోటి ఏదైనా ఉందండి? ముఖ్యమంత్రి కూర్చునే బిల్డింగ్ను కూడా తాకట్టు పెట్టుకునే బతుకొచ్చిందంటే చిదిన అమ్మ, ఈ రాష్ట్రంలో బతికే మనలాంటి వాళ్ళ పరువు పక్క రాష్ట్రాల్లో ఏ స్థాయిలో ఉండి ఉంటుందో ఆలోచించండి. మరి నిజంగా ఆంధ్ర వాళ్ళు మనుషులా వాళ్ళ పశువులా ఏంటది? పశువు గడ్డెత్తే తినేసి ఆగి పడుకుంటుంది. వీళ్ళకి ఆంధ్ర ప్రజలకి ఆ 30 రూపాయలు ముష్టి ఎత్తే ఇక ఎలా అంటున్నానో గెలిపిస్తారేమో అనుకోరా మనల్ని. మళ్ళీ కనుక జగన్ గెలిస్తే, chandrababu naidu గారు కడితే ఇటు తాగడెట్టుకుంటాడట, ఈడు అంటున్నాడు. ఇది ఓ బతికేనండి. వైసీపీని అలాగే వెనకేసుకొస్తున్నారండి వాళ్ళ జీతాల కోసం. పాపం పేటీఎం జీతాలు ఇస్తారు కదా, ఆ జీతాల కోసం ఏమంటాడు విన్నారండి,
అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ అని చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారు అంటే వీడి
మొత్తం రాష్ట్రాన్ని అంతా తాగడ పెట్టేసి అది చాలదన్నట్టు సెక్రటేరియట్ని కూడా తాగడ పెట్టేశారట. ఇంకేముంది మన రాష్ట్రంలో తాగడ పెట్టడానికి? అంటే జగన్ రెడ్డి దిగిపోయేటప్పటికి రాష్ట్రం మొత్తం తాకట్లో ఉంటుంది. అమ్మడానికి ఎవరు కొనరని ఆలోచించుంటారు, లేకపోతే అమ్మేద్దరు, రాష్ట్రం మొత్తాన్ని అమ్మేద్దరు వీళ్ళు. అలాంటి దరిద్రమైన పాలనలో ఉన్నాం మనం. chandrababu naidu గారు నిర్మిస్తారు, హైదరాబాద్ని నిర్మించారు, అమరావతిని నిర్మించారు. ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మహానుభావుడు మంచి రాజధాని వచ్చి ఉండేది. అలా వచ్చి ఉంటే మొత్తం దాన్నంతా తాగడేది వీళ్ళు వచ్చిన తర్వాత. రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాడు kodali nani. రాజ్యాంగంలో ఏదుంటే చేస్తావు నువ్వు kodali nani? రాజ్యాంగంలో ఉందా బూతులు మాట్లాడాలని? రాజ్యాంగంలో ఉందా ఇలాగా అక్రమంగా జనం సొమ్ము దోచేసుకోవాలి లక్షల కోట్లని? రాజ్యాంగంలో ఉందా 16 ఏళ్ళు చెప్పకూడదు దినాలు జైలుకి వెళ్ళని? ఏముందా రాజ్యాంగంలో? రాజ్యాంగంలో రాసి ఉందా తల్లిని చెల్లిని ఇంట్లో ఉన్న మొత్తాన్ని బయట ధర్మాలని? రాజ్యాంగంలో ఉందా బాబాయిని చంపాలని? ఏముంది మరి? మరి అవన్నీ ఎందుకు చేశారు రాజ్యాంగంలో లేకపోయినా? రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాడు సిగ్గు ఎగ్గు లేకుండా.